ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli DSP కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ శ్రావణి మాట్లాడుతూ కారులో అక్రమంగా తరలిస్తున్న సుమారు 10 లక్షల విలువ చేసే 100 కేజీల గంజాయిని, ఎరిటికా కారు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని, ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశామన్నారు.
అనకాపల్లి మండలం ఊడేరు జంక్షన్ వద్ద రూరల్ పోలీసులు వెహికల్స్ చెక్ చేస్తుండగా కారులో అక్రమంగా తరలిస్తున్న 100 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని, అల్లూరి సీతారామరాజు జిల్లా వి మాడుగులు, జి మాడుగుల చెందిన ముగ్గురు నిందితులను అరెస్టు చేశామని, ఒక వ్యక్తి తప్పించుకున్నాడని అతనిని కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. వీరి నుండి 100 కేజీల గంజాయి, వారు తీసుకువెళ్తున్న ఎరిటిక కారు, 2 సెల్ ఫోన్స్ను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ఇక నుండి గంజాయి రవాణా చేస్తూ పట్టుపడిన వారిపై పీడీ యాక్ట్ పెట్టి గంజాయి రవాణాపై సంపాదించిన ఆస్తులను సీజ్ చేస్తామని, కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. ఈ సమావేశంలో Anakapalli rural CI Ashok Kumar, rural SI G Ravikumar, సిబ్బంది జెట్టి వెంకటేష్, వాసుపల్లి రాజాబాబు, వి సతీష్ కుమార్ పాల్గొన్నారు.
అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న ఊడూరు జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగిందండి. జంక్షన్లో బేస్డ్ ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఒక ఎరిటికా కార్ని చెక్ చేయంగా అందులో ఒక 100 కేజెస్ గాంజా అనేది దొరకడం జరిగింది. ఆన్ డీటెయిల్డ్ ఎంక్వైరీ తెలిసింది ఏంటంటే అందులో మాకు accused A2 and driver Rakesh, తర్వాత వీళ్ళిద్దరికి సప్లై చేసిన అతను ఉన్నాడు కొండబాబని. వీళ్ళు ముగ్గురు కలిపి యాక్చువల్గా ఈ గాంజాని తీసుకెళ్తున్నారు. ఫోర్త్ పర్సన్ ఒక ఆయన ఉన్నాడు అందులో. అతను ఎప్పుడైతే పోలీస్ చెక్ చేస్తున్నారో అది చూసి పారిపోయాడు. అతనే మేజర్ కల్ప్రిట్. అతన్ని కూడా పట్టుకునే చర్యలు చేస్తున్నాము. సో దీంట్లో భాగంగానే నిన్న ఒక Ertiga car, 100 kgs ganja and ఒక 2 సెల్ ఫోన్స్ సీజ్ చేసుకోవడం జరిగింది. ఇదండి గాంజా వాల్యూ వచ్చి రఫ్లీ 10 lakhs ఉంటుంది. 5 lakhs ఏమో దొరికింది, 5 lakhs ఇచ్చాడట. అండ్ 5 lakhs after selling ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు సెల్లర్ని కూడా. అందుకోసమే ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నాడో ఆ సెల్లర్ని కూడా తీసుకురావడం జరిగింది ఈ కేసులో.
ముందు వేరే కేసులు ఏమన్నా
వేరే కేసెస్లో కూడా ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు గాంజా కేసెస్లో. ఇక నుంచి మేము తెలియజేయబడింది ఏంటంటే బేసిక్గా ఎవరైతే గాంజా క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద ఇంక నుంచి మేము పీడీ యాక్ట్స్ ఇనిషియేట్ చేస్తాము. అండ్ వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రొసీడ్స్, ఈ గాంజా డబ్బులతో కొన్న ప్రాపర్టీస్ అన్ని కూడా మేము as a part of financial investigations అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఈ గాంజా అఫెన్సెస్ మీద.
వాళ్ళు ఉన్నారు అండ్ జీ మాడుగుల వాళ్ళు ఉన్నారు. వి మాడుగుల and G Madugula.
ఇప్పుడు రాకేష్ అన్న అబ్బాయి ఇప్పుడు vehicle owner?
Vehicle owner cum driver. అతను కూడా తెలుసు అందులో గాంజా ట్రాన్స్పోర్ట్ అవుతుందని. సో అతన్ని కూడా తీసుకోవడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ వి మాడుగుల.